బాలకృష్ణ గారి వ్యాఖ్యలు వెంటనే, బాలకృష్ణ గారి వ్యాఖ్యలు వెంటనే.
మరి నిన్నటి రోజున మన అందరం చూసుకుంటే మన శాసనసభ సమావేశాల్లో మరి మన హిందూపురం ఎమ్మెల్యే అయినటువంటి నందమూరి బాలకృష్ణ గారు ఆయన చేసిన వ్యాఖ్యలు ఎంత విచిత్రంగా ఉన్నాయంటే, ఆయన వేషధారణ కూడా ఆయన సినిమాలు వేసే వేషాల కన్నా విచిత్రంగా వచ్చారు. నెత్తి మీద కళ్ళద్దాలు పెట్టుకుని, షర్ట్ పక్కలు ఇప్పేసి, జోబులో చేతులు పెట్టుకుంటా వ్యంగ్యస్త్రాల కింద మాట్లాడుతా ప్రతి ఒక్కరిని కూడా దూషిస్తున్నట్టు ఆయన చేసిన వ్యాఖ్యల్ని ఈ రోజు భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా యువజన గారి ఆధ్వర్యంలోను మరియు భీమవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల ఆధ్వర్యంలో మేము నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఎందుకనంటే ఈ రోజు ఆయన ఒక ముఖ్యమంత్రి అయినటువంటి వారికి బావగారు వరుస, ఓ పక్కనేమో వెంకట గారి వరుస. అటువంటి ఆయన మరి ఎంత హోందాగా ఉండాలి. ఈ రోజు ఒక మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకుని ఓ సైకో అని ఒక ఇదని ఆయన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. మరి మీ అందరికీ ఇదే ఒక హెచ్చరిక కింద మేము అందరూ తెలియజేస్తున్నాం. మీ మాటలు కనుక మీరు తక్షణమే మరి మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మీరు క్షమాపణ చెప్పని ఏడల ఇదే విధంగా మేము దీన్ని చాలా తీవ్రమైన స్థాయికి మీరు ఎదుర్కో సమస్యలు ఎదుర్కొంటారని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే దాన్ని ఈ రోజు కూడా సభలో ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వుకుంటూ ఆనందపడుతున్నారు. కానీ రేపొద్దున అదే పరిస్థితి మీ అందరికీ కూడా దక్కుతుందని మీరు అందరూ కూడా తెలియజేసుకోవాలని నేను కోరుకుంటూ, మరి ఈ రోజున ఆయనకి బాలకృష్ణ గారికి కోపం మరి జగన్ గారి మీద, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీద, లేకపోతే నారా లోకేష్ మీద, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి మీద కూడా అర్థం కాని విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని కూడా వేసుకుని బాలకృష్ణ గారిని దూరంగా పెట్టి చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే వాళ్ళ పుత్రుడైనటువంటి నారా లోకేష్ గారు కానీ కూడా పెట్టుకుని తిప్పుతున్నారు. ఏ రోజు కూడా ఈ రోజు మినిస్టర్ వర్గంలో కూడా ఆయనకు చోటు ఇవ్వలేదు, లేదా ఇండస్ట్రీలో కూడా తగిన గౌరవం దక్కనవ్వకుండా. ఎందుకంటే పార్టీ పెట్టిందేమో నందమూరి తారక రామారావు గారు అయితే ఈ రోజుకి కూడా ఆ పార్టీలో తగిన స్థానం దక్కని వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే కేవలం నందమూరి బాలకృష్ణ గారిని మనందరం కూడా గంటాపదంగా ఈ విషయం చెప్పగలం. కాబట్టి అవన్నీ ఆక్రోశాలు ఆయన దిగమింగుకోలేక ఈ రోజు దాన్ని ఏ విధంగా చేయాలో తెలియక ఆ సభలో మరి ఆయన మాట్లాడిన విధానం చూస్తే ఆంధ్ర రాష్ట్రం కూడా అందరూ కూడా ఉలిక్కిపడ్డారు ఒక క్షణం. ఏంటి ఇది శాసనసభ లేకపోతే ఆయన ఏమన్నా రేపు పార్టీకి వెళ్ళి వచ్చారా అన్న టైపులో అందరూ కూడా ఆయన గురించి చాలా చిరాగ్గా మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఈ వ్యాఖ్యలను వెంటనే కూడా మీరు ఖండి మీరు వెనక్కి తీసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తగు చర్యలకి మీరు ఎప్పుడూ కూడా బాధ్యులై ఉంటారని ఈ సమావేశం.
జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, ఇక్కడ చేరుకున్న వాళ్ళందరికీ నా వందనాలండి. మీడియా మిత్రులకు కూడా నా వందనాలండి.
ఇప్పుడు బాలకృష్ణ గారు చేసినటువంటి అసెంబ్లీలో బాలకృష్ణ గారు అందరి ముందు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా తీవ్రంగా ఖండిస్తున్నామండి మా వైఎస్ఆర్సీపీ యువజన విభాగం తరఫున. ఎందుకంటే అసలు సైకో సర్టిఫికేట్ ఉన్నది ఎవరికండి? సైకో మెంటల్ సర్టిఫికేట్ ఉన్నది కేవలం బాలకృష్ణ గారికే ఉంది. ఆయన వ్యాఖ్యలు ఆయనే చేసుకుంటాం చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఈ ఈ సభాముఖంగా మేము తెలియజే తెలియజేసేది ఏమిటంటే పవన్ కళ్యాణ్ గారికి కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారికి కానీ, అలాగే బాలకృష్ణ గారికి కానీ, కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేయబడుతున్నాం. మా జగన్ గారిని కానీ, మా ప్రభుత్వాన్ని కానీ, మా పార్టీని కానీ విమర్శింటే తీవ్ర చర్యలు ఉంటాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాబోయేది మేమే. మా చర్యలు మేము ఎలా తీసుకోవాలో మాకు తెలుసు.
మరి ఈరోజు యువజన కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మహానుభావుడు మరి ఏదైతే అసెంబ్లీ దేవాలయం అన్నాడో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ ప్రకారం మరి అసెంబ్లీలో కానీ ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరైనా తప్పు చేస్తే తలకి కొబ్బరి నూనె రాసుకోకపోతే సరైన బట్టలు వేసుకున్న టీచరు చాలా కఠినమైన పనిష్మెంట్ లేదు. అటువంటిది ఒక అసెంబ్లీలో బాలకృష్ణ గారి వ్యవహారం కానీ ఆయన డ్రెస్సింగ్ కోడ్ కానీ చూస్తుంటే ప్రజలకి ఏమి మెసేజ్ ఇస్తున్నారో తెలియడం లేదు. కానీ ఒక మాజీ ముఖ్యమంత్రి గారిని సైకో అనడం వాడు గౌరవం లేకుండా, ఇప్పుడు కూడా ఇక్కడ చాలా మంది బాలకృష్ణ గారు అన్నారు తప్ప బాలకృష్ణ గారు అని అలా గౌరవం లేకుండా అసలు సబ్జెక్టే కాదు అక్కడ. ప్రజలు అనేక ఇబ్బందులు పడుతుంటే ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడకుండా ఓన్లీ వీళ్ళకి నచ్చని విషయాన్ని సినీ ఫీల్డ్ లో నాకు ఎటువంటి గుర్తింపు లేదు, లిస్ట్ లో కూడా వారి వారి గతంలో కూడా ఆ తొమ్మిదో పేరు రాశారు. ఈ విధంగా జనాలకు అర్థం అవ్వకుండా సగం మింగేసి సగం మింగేయకుండా అక్కడ అసభ్యకరంగా మాట్లాడిన మహానటుడు పౌరాణిక అనేక డైలాగ్ స్పష్టంగా చెప్పిన సినిమాలో మరి ఇప్పుడు అసెంబ్లీలో మరి కాబోయే నాగేశ్వరరావు గారు మరి అది మరి అనే విధంగా మరి ఆయన కూడా పైన ఉన్న స్పీకర్ కూడా ఎంత ఆనందపడ్డారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఈ రోజున ఇంతమంది రోడ్డు ఎక్కారంటే అంత ముందు మీరు ఎంతో మంది అమ్మాయిల్ని డైలాగ్ ఇబ్బంది పెట్టారు, అనేక మందిని కొట్టారు. అయినా సరే అక్కడక్కడ వదిలేచ్చేమో కానీ ఇక్కడ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి సుమారు ఐదు కోట్ల మంది కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, ప్రాంతం లేదు అనే విధంగా అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని మంచి పదంలో నేర్పిస్తే కేవలం ఒకటిన్నర సంవత్సరంలో ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రజలు గ్రహించారు. ఆ ప్రజల మీద గ్రహించి జగన్ గారిని ముద్ర వేసి ఆయన బ్యాట చేయాలి, ఈ ప్రజలందరికీ జగన్ గారిని తప్పుగా చూపించాలనే ఒక సంకల్పంతో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి తప్ప ప్రజల కోసం మాట్లాడే విధానం లేదు. బాలకృష్ణ గారి వ్యాఖ్యలు చాలా గౌరవంగా వెనక్కి తీసుకుంటే చాలా మంచిది. మరో విషయం, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మీకు భిక్ష పెట్టకపోతే ఈ రోజున బాలకృష్ణ అన్న వ్యక్తే లేకుండా పోయినా అవన్నీ గమనించుకుని మనం మాట్లాడే మాటలు కరెక్ట్ గా ఉండాలని మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు హెచ్చరిక అనుకుంటారో లేదా డిమాండ్ అనుకుంటారో తెలియదు, కానీ ఇది మరింత ఉద్యమం ఉద్రేకత్వం కాకుండా ఆ మాటలకు క్షమాపణ చెప్పవలసిందిగా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్ తరఫున తెలియజేస్తున్నాం. అత్యంత అత్యంత గౌరవమైన అసెంబ్లీలో హిందూపురం ఎమ్మెల్యే గౌరవనీయులు బాలకృష్ణ గారు ఆయన వేషధారణ కానీ, ఆయన వేసుకున్న డ్రెస్ కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ సభ్య సమాజము సిగ్గుపడేటట్లుగా ఉంది. మరి ఆ ఆ పరిస్థితిని, అతని ప్రవర్తనను చూస్తున్న అసెంబ్లీలో ఉన్న గౌరవనీయులు అందరూ కూడా మరి చోద్యం చూస్తున్నట్టు చూస్తూ వెకిలిగా నవ్వుతూ దానికి టోటల్ గా చూస్తే దానికి సపోర్ట్ చేస్తున్నట్టుగా ఉంది తప్ప మరి గౌరవమైనది గౌరవం అనే పదానికి అర్థం లేకుండా పోయింది. మరి శాసన శాసన మండలిలో కానీ అసెంబ్లీలో కానీ ఆ పెద్దలు ప్రవర్తించే విధానం గత గతంలో చూసుకుంటే చాలా గౌరవంగాను చాలా మర్యాదపూర్వకంగాను జరిగేది. మరి ఈ రోజు జరుగుతు ఈ రోజు జరుగుతున్న పరిస్థితులను చూస్తుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ రాష్ట్ర ప్రజలకు ఎంతో ఎంతో సేవలు అందించిన గొప్ప వ్యక్తి. అలాగే ప్రతి ముఖ్యమంత్రిని కూడా గౌరవించవలసిన పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రజలందరి మీద ఉంది. మరి గౌరవమైన పదవిలో ఉండి కూడా మరి బాలకృష్ణ గారు నోటుకు వచ్చినట్లుగా మాట్లాడుతూ, వ్యంగ్యంగా మాట్లాడుతూ మరి జగన్మోహన్ రెడ్డి గారిని చిన్న చూపు చూస్తూ మరి ఆయన చేసిన వ్యాఖ్యలను మరి రాష్ట్రం అంతా ఖండిస్తున్నారు, మరి పార్టీగతంగా ఖండిస్తున్నారు అనేది మీకు గ్రహించాలా? మరి వైఎస్ఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ మరి ఈ యొక్క పరిస్థితిని జీర్ణించుకోలేని పరిస్థితిగా మరి ఉంది. దయచేసి మీరందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మరి అసెంబ్లీలో జరుగుతున్న విషయాలను అది ఎంతవరకు సమంజసమో, ఎలా మాట్లాడాలో, క్రమశిక్షణ అనే పదానికి మారుపేరుగా నిలబెట్టవలసిన పరిస్థితి ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు మీరు చూపించవలసిన పరిస్థితి ఉంది. ఆ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా దొంగలో తొక్కేసి వ్యంగ్యంగాను మరి మీ ఇష్టం వచ్చినట్లుగా అసెంబ్లీలో మీరు మాట్లాడుతూ ప్రజలకు ఎటువంటి సంకేతాన్ని మీరు పంపిస్తున్నారని ప్రశ్నిస్తున్నాం. అటువంటి పరిణామాలు తలెత్తకుండా మీరు చూసుకోవాలని, జరిగిన పరిస్థితుల్ని మీరు సరి చేసుకునే విధంగా, క్షమాపణ చెప్పే విధంగా ఉండాలని, మరొకసారి ఇలాంటి పరిస్థితులు జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులందరూ కూడా గళమెత్తి రోడ్ల మీదకి వచ్చి ఈ యొక్క పరిస్థితిని ఎదుర్కొనే విధంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
మరి ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, యువజన విభాగం నాయకులకు, అలాగే పాత్రికేయ విలేకరులందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకున్నానండి. ఇవాళ బాలకృష్ణ గారు వ్యాఖ్యలు చాలా తీవ్రంగా ఆయన మాట్లాడడం అనేది చాలా ఇదిగా అనిపించింది. ఇవాళ ఒక మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకుని ఆ విధంగా మాట్లాడడం అనేది చాలా తప్పు. అలాగే అసెంబ్లీ అనేది ప్రజల సమస్యల గురించి మాట్లాడాలి తప్పించి కానీ ఆ ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడేది కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం యువజన విభాగం తరఫున. అలాగే ఎటువంటి వ్యాఖ్యలు చేసినా ఇక మీద మేము ఊరుకోమని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.